విశ్వక్సేనుడు ఎవరు? విశ్వక్సేనుని కర్తవ్యం ఏమిటి? విశ్వక్సేనుణ్ణి వైష్ణవ గణపతిగా పిలుస్తారు అని మీలో ఎంతమందికి తెలుసు? గణపతికి విశ్వక్సేనునికి ఉన్న పోలిక ఏమిటి? వైకుంఠానికి అధిపతి అయిన శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య తేజస్సు మనస్సు నుంచి జన్మించిన వాడే శ్రీ విశ్వక్సేనుడు. ఈయన వైకుంఠానికి ద్వారపాలకుడు, క్షేత్రపాలకుడు, సేనాపతి. విష్ణువు ఆరాధనలో ముఖ్యంగా వైష్ణవులు గణపతి స్థానంలో విఘ్నాలను తొలగించేందుకు శ్రీ విశ్వక్సేనుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఎలా అయితే మన హిందూ సంప్రదాయాల ప్రకారం ప్రతి పూజా కార్యక్రమాల్లో, శుభకార్యాల్లో విఘ్నాలను తొలగించేందుకు మనం మహాగణపతిని పూజిస్తూ ఉంటాం. అంతటి ప్రాధాన్యత వైష్ణవులు విష్ణు ఆరాధనలో విఘ్నాలను తొలగించేందుకు శ్రీ విశ్వక్సేనుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఇద్దరి కర్తవ్యం ఒక్కటే, విఘ్నాలను తొలగించడం. కానీ తత్వం మూలం వేరు. మహాగణపతి శివపార్వతుల కుమారుడు, విశ్వక్సేనుడు మహావిష్ణువు నుంచి జన్మించినవాడు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.